జ్ఞానము చొప్పున కాపురం చేయాలంటే కాపురాల్లో జ్ఞానం అనగానే ఎవరు చెప్పండి? క్రీస్తును బట్టి కాపురం చేయాలి. నా భార్య నేను ఎందుకు ఏమనలేను, తనలో అన్ని మైనస్లు ఉన్నా అనగానే పురుషుడి దగ్గర జవాబు ఉండాలి. నన్ను క్షమించిన నా ప్రభు నా భార్యను కూడా క్షమించమని నాకు నేర్పించాడు. That is gospel. నా భర్తలో ఎన్నో మైనస్లున్నా తనకు ఎందుకు నేను లోబడుతున్నానంటే, యేసుప్రభు ప్రేమించినప్పుడు తన తండ్రికి అలాగే లోబడి నా కొరకు ఇంత త్యాగం చేశాడు. నా కొరకు తగ్గిపోయిన నా ప్రభు నా కుటుంబం కొరకు ఎలా తగ్గిపోవాలో నాకు నేర్పించడానికి ఒక ఇల్లాల జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే యేసుక్రీస్తుని ఎంత బాగా ఎరిగితే కాపురాలు అంత బాగుంటాయి. అందుకే ఒక కాపురాలకు ఒక పెళ్లి మెసేజ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఉపదేశకులు అందరూ ఇచ్చే సలహా ఏంటో తెలుసా? మీరు ఏమన్నా మానేను కానీ ఆదివారం మాత్రం చర్చ్ మానకండి. ఆయన గురించి మీరు ఎంత బాగా నేర్చుకుంటే మీ కాపురాల్లో లోబడడం తెలుస్తుంది, ప్రేమించడం తెలుస్తుంది. యేసుక్రీస్తు అనే జ్ఞానం కాపురం చేస్తున్న భర్తకి భార్యకి ఎక్కితే ఆ కాపురం చాలా అందంగా ఉంటుంది.